తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీ ఘటనపై సిట్ మూడో రోజు విచారణ కొనసాగించింది. దాదాపు 4 గంటల పాటు టీటీడీ పిండిమర ప్రయోగశాలలో తనిఖీలు చేసింది. తిరుపతి ఏఎస్పీ వెంకట్రావు ఆధ్వర్యంలో తిరుమలలోని లడ్డూ పోటు, లడ్డూ విక్రయ కేంద్రాలను పరిశీలించింది. గోదాములకు వచ్చిన ట్యాంకర్ల నుంచి నెయ్యి నమూనాలు సేకరించింది. ల్యాబ్లో నాణ్యత పరీక్షలు యంత్రాలపై వివరాలు అడిగి తెలుసుకుంది.
తిరుమల వైకుంఠనాథుడి లడ్డూ కల్తీ వ్యవహారంపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ బృందం మూడో రోజు విచారణ వేగవంతం చేసింది. కేసు దర్యాప్తులో భాగంగా తిరుపతి పోలీస్ అతిథి గృహం నుంచి తిరుమలకు సిట్ బృందం వెళ్లింది. ఆదివారం ఈవో శ్యామలరావును కలిసి కల్తీ నెయ్యి వ్యవహారంపై సమాచారం అడిగి తెలుసుకుంది. టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎం మురళీకృష్ణ ఇచ్చిన ఫిర్యాదులోని అంశాలను పరిశీలించిన సిట్ ఆయనను పోలీస్ అతిథి గృహానికి పిలిపించి వివరాలు సేకరించింది. 2 రోజుల పాటు వివిధ విభాగాల నుంచి సమాచారాన్ని సేకరించిన సిట్ బృందం మూడో రోజు క్షేత్రస్థాయిలో దర్యాప్తును ముమ్మరం చేసింది. తిరుమలకు వెళ్లిన సిట్ 3 బృందాలుగా ఏర్పడి కల్తీ నెయ్యి వ్యవహారంపై విచారణ చేపట్టింది. DIG Gopinath Jatti, SP Harshavardhan Raju, additional SP Venkatrao నేతృత్వంలో దర్యాప్తు ప్రారంభించింది. తిరుమలలోని పిండిమర ప్రయోగశాలలో తనిఖీలు నిర్వహించింది. గోదాములకు వచ్చిన ట్యాంకర్ల నుంచి నెయ్యి నమూనాలు సేకరించింది. ల్యాబ్లో నాణ్యత పరీక్షల యంత్రాల వివరాలు అడిగి తెలుసుకుంది. తిరుమల లడ్డూ పోటు, లడ్డూ విక్రయ కేంద్రాలను పరిశీలించింది. గోదాముల్లో ముడిసరుకుల నాణ్యతను పరిశీలించింది. లడ్డూ తయారీలో పాల్గొంటున్న శ్రీ వైష్ణవులను సిట్ బృందం ప్రశ్నించనుంది.